అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. దాదాపు ఆరు లక్షల పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు లక్ష యాభై వేల పింఛన్లను రద్దు చేసినటువంటి ప్రభుత్వం మరొక నాలుగున్నర లక్షల పింఛన్లను రద్దు చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. ఇక ఈ పింఛన్ల తనిఖీకి సంబంధించి కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి పింఛన్లు రద్దు కాబోతున్నాయి, ఇక ఫిబ్రవరి నెలలో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, ఇక ఈ పింఛను రద్దు అయినట్టు ఎలా తెలుసుకోవాలి, ఇంతకీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ పింఛన్ల తనిఖీని ఏ విధంగా ప్రారంభిస్తూ ఉన్నారు ఏంటి, ఇక ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా చివరి వరకు చూడట్లేదు, ఓపెన్ చేసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఈ పింఛన్లకు సంబంధించి ఎప్పటికప్పటికు ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఏ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్ల తనిఖీని ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికీ ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు లక్ష యాభై వేల పింఛన్లను రద్దు చేయడం జరిగిందనమాట. అంటే ఎవరైతే అనర్హత ఉండి పింఛన్లు పొందుతూ ఉన్నారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఇక గతంలో పింఛన్ల తనిఖీని ప్రారంభించిందనమాట. అన్ని కేటగిరీల పెన్షన్లు కూడా తనిఖీలు ప్రారంభిస్తే ఇక్కడ వ్యతిరేకత అనేది మొదలైందనమాట ప్రభుత్వం మీద. ఇక ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించి పింఛన్లు తీసేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఏంటంటే బహిరంగంగానే మేము ఇలా అనేసి చెప్పడం అయితే జరిగిందనమాట పెన్షన్దారులు. ఇక ప్రభుత్వం అయితే కొంచెం పెన్షన్ల తనిఖీలో వెనక్కి తగ్గింది. అంటే ఎందుకు ప్రజల నుంచి ఇట్లాంటి మనం తీసుకోవాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పింఛన్ల తనిఖీని ఆపివేసింది తాత్కాలికంగా. ఇక తాత్కాలికంగా ఆపివేసి మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించిందనమాట. కేవలం ఒక కేటగిరీ పింఛన్లను మాత్రమే మనకు తనిఖీ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మామూలు వృద్ధాప్య కానీ వితంతు కానీ ఒంటరి మహిళలకు కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు ప్రతి నెల కూడా పింఛను. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో ఈ వికలాంగుల పింఛన్లు ఏంటంటే దాదాపు చాలా అమౌంట్ అనమాట. అంటే కొంతమందికి ఆరు వేల రూపాయల నుంచి మొదలు పెడితే పింఛన్ అనేది కొంతమందికి ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంటే కొంతమందికి పదివేల రూపాయలు, కొంతమందికి పదిహేను వేల రూపాయలు, ఇలా పింఛన్లు అయితే మనకు ఎక్కువ డబ్బులు అనేది దాదాపు ఎనిమిది లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటే మనకు దాదాపు ముప్పై వేల వరకు కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందుతున్నారని, ఇక మిగిలినటువంటి పదివేల రూపాయల పెన్షన్ కూడా భారీగా లబ్ధిదారులు ఉన్నారని కూడా ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. ఇందులో అంటే ముఖ్యంగా ఈ దివ్యాంగుల పెన్షన్లలో చాలా వరకు ఫేక్ సదరం సర్టిఫికేట్లతో పింఛన్లు పొందుతున్నారని, ఇక ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి వారిని తొలగించి అర్హుల జాబితా నుంచి వారిని తొలగించి వారికి పెన్షన్లు అనేది ఇవ్వకుండా అర్హత ఉన్నవారికి ఇవ్వాలి. అంటే వికలాంగత్వం ఉన్నవారికి ఇవ్వాలి. వికలాంగత్వం లేకపోయినా కూడా పర్సంటేజ్ ఎక్కువగా వేయించుకుని, లేకపోతే అసలు వికలాంగత్వమే లేకపోయినా కొంతమంది మూగని, కొంతమంది చెవుడు అని ఇలా అనేక రకాల కేటగిరీల కింద లేకపోయినా కూడా మనకు ఫేక్ సదరం సర్టిఫికేట్లు తీసుకున్నారని, అటువంటి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నామని ఇప్పటికే ప్రకటించింది. దాదాపు ఏడు లక్షల పింఛన్లు మనకు అంటే తనిఖీ ఎనిమిది లక్షల పింఛన్లు తనిఖీ చేస్తారు. ఇందులో మనకు ప్రభుత్వం ఇప్పటికే చెప్పినటువంటి లెక్క కనుక చూసుకుంటే ఈ వికలాంగుల పింఛన్లలో వెయ్యి పింఛన్లు కనుక తనిఖీ చేస్తే అందులో రెండు వందల పింఛన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని, అంటే అర్హత లేకపోయినా కూడా పింఛన్ పొందుతున్నారని కూడా ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ పింఛన్లన్నీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్ల తనిఖీకి అర్హులేనండి. ఇక గత వారం నుంచి కూడా పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభించింది. ముఖ్యంగా పదిహేను వేల రూపాయల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే మంచానికే పరిమితమైన వారికి ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ వస్తుంది. కాబట్టి నేరుగా ప్రభుత్వం వారి ఇళ్ల వద్దకు వెళ్ళి ఈ పదిహేను వేల రూపాయల పింఛన్లను అయితే తనిఖీ చేస్తున్నారు. ఇక మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయల పింఛన్లు తీసుకునే వారికి నోటీసులు అయితే పంపిస్తారనమాట. ఆ నోటీసుల్లో మీరు పలానా రోజున, పలానా తేదీన, పలానా హాస్పిటల్లో మీకు వైద్య పరీక్షలు అయితే ఉంటాయి, మీరు మీ వివరాలతో మీ ఆధార్ కార్డు కానీ మీకు ఇప్పుడున్నటువంటి సదరం సర్టిఫికెట్ అవన్నీ తీసుకుని మీరు హాజరు కావాలి వైద్య పరీక్షలకని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఒకవేళ మీరు ఆ నోటీస్ తీసుకున్నా కూడా ఈ యొక్క క్యాంపుకి కనుక మీరు వెళ్ళకపోతే మీ యొక్క పింఛన్ అనేది రద్దు చేస్తారు. మీకు అర్హత ఉన్నా కూడా మీరు వెళ్ళకపోతే పింఛన్ అనేది రద్దు అవుతుంది, లేకపోతే మీ పింఛన్ అనేది హోల్డ్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ పింఛన్ల తనిఖీని సీరియస్గా తీసుకుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈ పింఛన్ల తనిఖీలో ప్రారంభించ అంటే పింఛన్ల తనిఖీలో పాలు పంచుకోండి. అంతేకాకుండా మీ పింఛన్ను భద్రంగా ఉండడానికి కూడా మీరు ఈ క్యాంపులకు అనేటివి మీరు హాజరవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పింఛన్ల తనిఖీ అనేది పూర్తయ్యే వరకు కూడా మనకి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వరని కూడా తెలుస్తుంది. ఇక అంతేకాకుండా మరొక అప్డేట్ ఏంటంటే ఈ జనవరి పదిహేడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఇక ఆయన అధ్యక్షతన జరిగే ఈ కేబినెట్ మీటింగ్లో కొత్త పింఛన్ల పైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని, ఇక ఆయన తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తారని కూడా మనకు అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్ల పంపిణీని ప్రారంభించేందుకు తెల మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ అయితే ఇవ్వబోతున్నారు. మీరు తగిన జిరాక్స్లని, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, మీ యొక్క కరెంటు బిల్లు ఇవన్నీ కూడా, గ్యాస్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా, అంటే మీరు ఏ కేటగిరీకి పింఛన్కి అప్లై చేసుకుంటున్నారు అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. ఈ పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ తీసుకోకపోతే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి వికలాంగుల పింఛన్ల తనిఖీ జరుగుతుంది కదా, ఈ తనిఖీ పూర్తయిపోయిన తర్వాత మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపు పూర్తిగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల పింఛన్ల వరకు కూడా తొలగించే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది. ఇక ఫిబ్రవరి నెలలో మనకు చాలా మందికి పింఛను రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.